అఖండ విజయంతో అధికార కూటమిలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు pawan kalyan. ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న క్షణం సాక్షాత్కారమైన వేళ మెగా కుటుంబం, అభిమానుల ఆనందానికైతే అవధుల్లేవు. కొణిదెల పవన్ కల్యాణ్ అనే నేను అంటూ పవన్ ప్రమాణం మొదలుపెట్టగానే స్టేడియం హోరెత్తిపోయింది.
కొణిదెల పవన్ కల్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల పవన్ కల్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పార్టీ పెట్టిన 10 ఏళ్ల తర్వాత ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని ఇప్పుడు అధికారంలోకి వచ్చిన సందర్భంలో జనసేన కార్యకర్తలంతా చప్పట్లతో హోరెత్తించారు. సంతకం తర్వాత పెద్దల ఆశీస్సులు తీసుకున్నారు పవన్. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబుకు వినమ్రంగా అభివాదం చేశారు. ఇక అన్నయ్య పాదాలకు నమస్కారం చేశారు. తమ్ముడిని మనసారా ఆశీర్వదించిన చిరంజీవి ఆలింగనం చేసుకుని మురిసిపోయారు. చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు మెగాస్టార్ చిరంజీవి. స్టేజిపై అటువైపు ఉన్న చిరంజీవి దగ్గరికి వెళ్లారు ప్రధాని మోదీ. ఒక చేతితో పవన్ చేయిని, మరో చేతితో చిరంజీవి చేయిని పట్టుకుని అక్కడి వారికి అభివాదం చేశారు ప్రధాని. ఈ సందర్భంగా మెగా బ్రదర్స్లో మెగా ఆనందం కనిపించింది. ఆ సన్నివేశంతో ఇద్దరూ ఆనందంతో ఉప్పొంగిపోయారు. దీంతో సభకు హాజరైన వారంతా చప్పట్లతో అభినందించారు.